ఇవాళ మాటలు చాలామంది మస్తుగా మాట్లాడచ్చు. ఇప్పుడే శ్రీధర్ చెప్పిండు కదా, నెత్తివాంది కాదు కత్తివాంది కాదు, ఏముంది నరకెతందుకు, ఎటు పడతాడు మస్తుగా మాట్లాడచ్చు. ఎట్లుంటుందంటే ఇవాళ మాట్లాడటోళ్ళ కథ, అరవై అరవై ఐదేళ్ళు రెండు వందల రూపాయల పెన్షన్ ఇయ్యనోడట ఇవాళ వచ్చి నాలుగు వేలు ఇత్తా నలభై వేలు ఇత్తా అని అడ్డం పొడుగు నరుకుతాడు. ఆరు గ్యారంటీలు, ఐదు గ్యారంటీలు, పన్నెండు గ్యారంటీలు. వాని పార్టీకే వారంటీ అయిపోయింది. గ్యారంటీ ఎక్కడిది వాని మాటకు? ఆ పార్టీ వారంటీ ఎప్పుడో అయిపోయింది, దాన్ని ఎప్పుడో చెత్తబుట్టలో వాడేసిన సచిన పాము. వారంటీ లేని పార్టీ ఇచ్చే గ్యారంటీ దాన్ని మనం నమ్మనట, నమ్మి మళ్ళొకసారి మన మెడ వాళ్ళ చేతిలో పెట్టన్నట. ఆలోచించండి దయచేసి. అరవై ఐదేళ్ళు మీరు పది పదకొండు సార్లు ఓటేసి ప్రభుత్వం నడపండిరా అంటే కరెంటు ఏ శాతగాలే, నీళ్లు దాయిపోయే శాతగాలే, సాగునీరు ఇచ్చే తెలివి లేదు, పెన్షన్ ఇచ్చే ముఖం లేదు, ఆడపిల్ల లగ్గం చేసుకుంటే సాయం చేసే గుణం లేదు. ఇలా వాళ్ళట వచ్చి ఇంకేదో చేస్తాం, ఆరు గ్యారంటీలు ఇస్తాం, అరవై గ్యారంటీలు ఇస్తామని నరుకుతుర్రు. ఎట్లుంటుందంటే కథ, వెనకటికి మన గంభీరావుపేట సెంటు ఊళ్ళోనే ఒక పెద్ద మనిషి ఉండే, ఒక ముసలామె. ఆమెకు మనవడు పుట్టేది ఉన్నది. ఇక మనవడు ఇంకొక రెండు నెలల్లో పుడతాడనగా ఇక చలికాలం వస్తుంది కదా అని చెప్పి డిసెంబర్లో పుట్టేది.